ఇక పిల్లలు చల్లగుండా గింత గాలి ఉంటారా చెప్పుర్రి. ఈ పోరాన్ని గింత గాలి ఉంటారా? మా పోరాన్ని అయితే గాలి గాలి గన్నారం అబ్బా, గింత అద్మానం, గింత గాలి ఉంటారా పోరగాండ్లు చెప్పుర్రి. నా చిన్న పోరకైతే అన్నది కావాలి, నా చిన్న పోరకి అన్నది కావాలి, అది కోనియాలంటే అది కోనియాలి ఖచ్చితంగా. నా పెద్ద బిడ్డ నన్ను పోని అంటే నన్ను అది ఊకుంటుంది, కానీ నా చిన్న బిడ్డకైతే ఇప్పుడు అంటే ఇప్పుడు అది కోనియాలి చెప్పుర్రి. ఇక అంటే నేనేం చేసిన కానీ అనగానే మమ్మీ మమ్మీ నాకు అట్ట కావాలి అన్నారు. అనగా నేనేం చేసిన, ఇక పోంతి పోరని చదువుకొని పోతుర్రా అని చెరొక కట్ట కొనుకొచ్చిన. కొనుకొచ్చినట్టు మంచిగా దాపెట్టుకోలే కదా, ఏ పోంతి అని చెరొక కట్ట కొనుకొచ్చిన. ఏం చేసిర్రు, కొట్టుకున్నప్పుడు అట్టలే దొరికినాయా పోరగాళ్ళకు? అట్టి కొట్టుకొని తిట్టుకోరాదా? ఆయన ఏం చేసిర్రు, అట్టదేనా పట్టన ఇప్పుడు కొట్టుకోనా, అట్టదేనా ఇప్పుడు పట్టన కొట్టుకోనా, కథం అట్టు ఉంటుంది. కొట్టినాక ఇప్పుడు కొట్టినా కూడా అట్ట పుట్టుకుని ఇరిగిపోయింది. ఇక సాయంత్రం ఇంటికి ఇంటికి వస్తారా, మమ్మీ మమ్మీ అట్ట ఇరిగిపోయింది మమ్మీ మమ్మీ అని. ఇక పోంతి అని అనుకుని సప్పుందా కూకున్నా. మళ్ళీ తెల్లరి కావాలంటే మళ్ళీ తెల్లరి చెరొక్కటి కొనుకొచ్చిన. కొనుకొచ్చినప్పుడు అదన్నా మంచిగా దాపెట్టుకోలే కదా, చెప్పు అదన్నా దాపెట్టుకోనద్దా. ఆయనతో మళ్ళీ ఏం చేసిర్రు, మళ్ళీ కొట్టుకొని వచ్చిర్రు. అదేం చేసిర్రు, మళ్ళీ కొట్టుకొని వచ్చిర్రు. ఇక నాకు తిక్కలేసింది, ఇక నాకు తిక్కలేసింది. ఇంట్లో అట్టున్నది ఒకటి తీసుకొచ్చిన, మరి నాకు తిక్కలేసింది తీసుకొచ్చిన. ఇగో ఏమైంది దీనికి చూడుర్రి, దీనికి ఏమైంది దీనికి ఎన్ని కానీ కూరగాయలు కట్ చేసినా కానీ గింత అరగది. ఎన్ని కూరగాయలు కట్ చేసినా కానీ గింత అరగది. ఎంత మంచిగా చూడుర్రి, ఇగో చూసిరా ఎంత మంచిగా ఉంది. ఇది ఇస్తానంటే ఏమంటారు, ఏ గది కొంట పోతానా, ఏ గది కొంట పోతానా అన్నారు. చూడు దీనికి ఏమైంది, దీనికి ఎంత మంచిగా ఉంది చూడు, దీనికి ఎంత మంచిగా ఉంది. ఇంత ఖరాబ్ అయిందా? ఏం చెయ్య, ఇది ఒకటి ఉన్నది, ఇది ఇంట్లోకి మంచిగా ఉంది, కూరగాయలకు పని చేస్తుంది, కూరగాయలు కట్ చేస్తుంది దీంట్లో. ఇంకా రెండు కొనుకొత్తా, చెరొకటి పెట్టి పంపిస్తా, మరి చెరొకటి బ్యాగులు పెట్టి పంపిస్తా, మరి చెరొకటి బ్యాగులు పెట్టి పంపిస్తా. మరి ఎంత అంటే కొనుక్కొస్తారు అట్టలు? ఏమైంది దీనికి, ఎంత మంచిగా ఉంది చూడు, ఇంత మంచిగా ఉంది. ఎన్ని కూరగాయలు కోసినా గింత ఉడక దంగలేదు. మరి ఓకే అన్న కొనుకొచ్చిన కొద్ది గౌరలు అవుతున్నాయి పోరన్లకు. మరి ఇదే కొనుకొత్తా మరి.